జ్యోతి టేక్ ద బోర్డింగ్ పాస్ సోదరి సోదరులారా నేను రెగ్యులర్గా ఫేస్బుక్లో రానందుకు ఐఎమ్ సో సారీ డే అండ్ నైట్ బిజీగా ఉన్నాను ఇప్పుడు విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉన్నాను ఢిల్లీ వెళ్తున్నాను మన ప్రజాశాంతి పార్టీ తరఫుని ఎవరైతే నామినేషన్లు వేసారో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వారందరూ ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి వాట్సాప్ గ్రూప్కి సూర్య ఫోన్ ఆ రోజు దొ దొంగిలించడం జరిగింది మన స్టాంపులు కొన్ని బీ ఫార్ములు కూడా దొంగిలించడం జరిగింది నిన్న ద్వివేది గారు ఎలక్షన్ కమిషనర్కి విజయవాడలో కంప్లైంట్ ఇచ్చాను ఇప్పుడు ఢిల్లీలో కంప్లైంట్ ఇస్తున్నాను చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారికి ఒంటి గంటకి క్యాండిడేట్లు అందరూ ఇమీడియట్గా ఈ ఫోన్కి లేదా టెక్స్ట్ పెట్టండి వాట్సాప్కి విజయ్కి నైన్ ఫైవ్ ఫైవ్ జీరో నైన్ ఎయిట్ జీరో ఫైవ్ నైన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫైవ్ నైన్ జీరో వాట్సాప్లో పెట్టండి యాక్సెప్టెడ్ మీ పేరు మీరు యాక్సెప్టెడ్ లేదా మీ పేరు మీరు డినైడ్ ఇమీడియట్గా అందరినీ ఎవరినైనా ఇండిపెండెంట్గా పెట్టారా కన్ఫర్మ్ చేసేస్తాం ప్రజాశాంతి పార్టీ తరపుని ఏంటి కన్ఫర్మ్ చేసేస్తాం ప్రజాశాంతి పార్టీ తరపుని కనుక మీరు ఇమీడియట్గా ఆ ఏర్పాట్లో ఉండండి నాకు ఇమీడియట్గా ఫోన్ థ్యాంక్ యూ ఇట్ కమ్ ఎక్కడి నుంచి సారీ ఐఆమ్ రన్నింగ్ లేట్ ఫర్ ది ఎయిర్ క్రాఫ్ట్ జ్యోతి టేకర్ నంబర్ నువ్వు అమ్ములు హాయ్ టు అవర్ ఫేస్బుక్ ఫ్యాన్స్ హాయ్ చెప్పరా నేను విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉన్నా సిగ్నల్స్ ప్రాపర్లీ ఇమీడియట్గా ఎమ్మెల్యే ఎంపీలు ఎవరికైతే టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదో సెంబల్ ఇవ్వలేదో ఇమీడియట్గా ఉండండి ఇది రీపోస్ట్ చేయండి అందరికి మీడియా వారు దయచేసి దీన్ని రీపోస్ట్ చేయండి ఎలక్షన్ పోస్ట్పోన్ చేయమని చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా అడుగుతున్నాను మనం రెండు వందల్లో కేవలం డెబ్బై ఐదే నామినేషన్ ఇస్తాం అందులో పది పదిహేను రిజెక్ట్ అయ్యాయి కనుక